Hi, welcome back to my channel. This is for Chandu, me cryantech0508 information and entertainment YouTube channel. ఈరోజు మీరు తమ్ముళ్ళు చూస్తారు కదా, మనకైతే Hyderabad లో అయితే అకౌంటెంట్ జాబ్స్ ఉన్నాయి. శాలరీ చూసుకుంటే దాదాపు మనకు 53,000 వరకు ఉంది. సో దీనికి సంబంధించినటువంటి ఇప్పుడు ఫుల్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా చూడండి. మంచి opportunity, ఎవరైతే అకౌంటెంట్ జాబ్ చేయాలనుకున్న వాళ్ళకి హైదరాబాద్ లొకేషన్లో అనమాట బెస్ట్ opportunity. సో డీటెయిల్స్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, స్టెప్ బై స్టెప్, స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా కొత్త వ్యూవర్స్ ఎవరైనా ఉంటే నా యొక్క స్మాల్ రిక్వెస్ట్, నా ఛానల్ కానీ వీడియోస్ కానీ చూస్తున్న వారైతే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ యొక్క గ్రూప్లో కానీ సర్కిల్లో కానీ షేర్ చేయండి. ఇంకొక మరొక విషయం ఏంటంటే, నాకు వాట్సాప్ ఛానల్ ఉంది, గ్రూప్. సో అందులో డైలీ జాబ్స్ పోస్టింగ్ అవుతూ ఉంటాయి, ఎడ్యుకేషన్ అండ్ జాబ్స్. సో మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే నా వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వచ్చు. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి జాయిన్ అయిపోండి, ఓకేనా? సో ఈరోజు అయితే తమ్ముళ్ళు చూసాం కదా, డైరెక్ట్ అయితే వీడియోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. మరి మంచి opportunity అనమాట మనకు అకౌంటింగ్ జాబ్స్ అనమాట, అకౌంటెంట్ జాబ్స్ ఇవి. సో చూద్దాం మరి ఎవరు ఎలిజిబుల్, స్టార్టింగ్ డేట్ ఎప్పుడు, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఇంకా మిగతా విషయాలు, క్వాలిఫికేషన్స్ ఏంటి, ఇంకేమైనా ఎక్స్పీరియన్స్ ఉందా, మిగతా విషయాలన్నీ తెలుసుకుందాం ఈ వీడియోలో, ఓకేనా? సో డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. చూసుకుంటే మనకు IIT Hyderabad వీళ్ళ నుంచి అయితే మనకు అకౌంటెంట్, ఇందులో రెండు రకాల జాబ్స్ ఉన్నాయి, junior accountant and senior accountant. ఈ యొక్క రెండు రకాల పోస్టులకైతే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. IIT Hyderabad నుంచి మనకు అకౌంటెంట్ జాబ్స్ అనమాట. సో చూద్దాం మరి డీటెయిల్స్ ఏందనేది. ఇండియన్ ఇన్‌స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ హైదరాబాద్, IIT Hyderabad నుంచి అయితే మనకు అకౌంటెంట్లో జూనియర్ అకౌంటెంట్ పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ విడుదలైంది. సో ఇంట్రెస్టెడ్ ఉండి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే unemployment క్యాండిడేట్స్ కంపల్సరీ అప్లికేషన్ అయితే చేసుకోండి. మంచి opportunity అనమాట మనకు హైదరాబాద్ లొకేషన్లో అకౌంటెంట్ జాబ్స్ అనమాట. సో దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు ఫర్దర్గా అప్లికేషన్ అయితే చేసుకోండి. సో మిగిలిన డీటెయిల్స్ చూద్దాం. మనకి ఇక్కడ పోస్ట్ పేరు వచ్చేసి చెప్పాను కదా, మనకు IIT Hyderabad నుంచి అయితే మనకు accountant, junior accountant and accountant ఈ రెండు పోస్టులకైతే వీళ్ళు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది 2025 సంబంధించి, ఓకేనా? సో ఆల్రెడీ అప్లికేషన్ కూడా స్టార్ట్ అయిపోయింది మనకి ఇది ఆన్లైన్లో, గుర్తుపెట్టుకోండి. మనకు చూసుకుంటే ముఖ్యమైన తేదీలు చెప్పాను కదా, ఆల్రెడీ మనకు 3/9/2025 నుంచి అయితే ఆన్లైన్ అప్లికేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే కంపల్సరీ ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోండి. మనకు వచ్చేసి లాస్ట్ డేట్ వచ్చేసి 23/9/2025. సో సెప్టెంబర్ 23, 2025 వరకు అయితే మనకు లాస్ట్ డేట్ ఉంది అప్లికేషన్ చేసుకోవడానికి, గుర్తుపెట్టుకోండి. మరొక విషయం చూసుకుంటే మనకి ఇక్కడ ఏజ్, మరి ఏజ్ ఎంత ఉండాలి మనం అప్లికేషన్ చేయాలంటే, ఏజ్ ఎంత ఉండాలి మనకంటే గరిష్టంగా మనకు ఏజ్ వచ్చేసి దాదాపు 35 ఇయర్స్ వరకు అయితే ఉండొచ్చు. ఓకేనా? ఇంకా మన నిబంధనల ప్రకారం అయితే మనకు సడలింపు అయితే ఉంటుంది. అంటే రిజర్వేషన్స్ ఉంటాయి కదా, ఓబీసీ వాళ్ళకింత, ఎస్సీ ఎస్టీ వాళ్ళకింత అనేవి అవి ఎక్స్ట్రా వర్తిస్తాయి అనమాట. యాజ్ పర్ నోటిఫికేషన్ ప్రకారం అయితే మనకు 35 ఇయర్స్ లోపు అయితే మీరు ఉండాలి, మీ యొక్క ఏజ్ గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇది మరొక విషయం చూసుకుంటే మనకి ఇక్కడ మొత్తం ఈ IIT Hyderabad నుంచి మనకు వచ్చిన నోటిఫికేషన్లో మొత్తం 2 పోస్టులు అయితే ఉన్నాయి, 2 ఖాళీ ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. అందులో అకౌంటెంట్ మరియు జూనియర్ అకౌంటెంట్ 2 పోస్టులు ఉన్నాయి, 2 అనమాట. అకౌంటెంట్ ఒకటి, జూనియర్ అకౌంటెంట్ ఒకటి, 2 ఉన్నాయి. సో ఇవి మనకైతే మంచి opportunity. మనకు ఇండియన్ ఇన్‌స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ హైదరాబాద్లో మీరైతే అకౌంటెంట్ జాబ్స్ చేయడానికి అయితే బెస్ట్ opportunity Hyderabad లొకేషన్లో, గుర్తుపెట్టుకోండి. మరొక విషయం చూసుకుంటే ఇక్కడ మనకు క్వాలిఫికేషన్స్ ఏమి ఉండాలి మరి అప్లికేషన్ చేయడానికి? ఈ 2 పోస్టులకి మనకు ఉండాల్సిన క్వాలిఫికేషన్స్ ఏంటంటే, అకౌంటెంట్ పోస్ట్కి మనం అప్లికేషన్ చేయాలంటే ఫస్ట్ చూసుకుంటే మనకు కనీసం 60% మార్కులతో అయితే సిఏ ఇంటర్, ఓకేనా, చార్టెడ్ అకౌంటెంట్ అంటారు కదా, సిఏ ఇంటర్. మరొకటి చూసుకుంటే కనీసం 60% మార్కులతో బీకామ్, ఈ రెండు, ఓకేనా. ఈ రెండు క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళైతే అప్లికేషన్ చేసుకోవచ్చు అకౌంటెంట్ పోస్ట్కి అనమాట, గుర్తుపెట్టుకోండి. జూనియర్ అకౌంటెంట్ ఉంది కదా, దానికి చూసుకుంటే మనకు సిఏ ఇంటర్ లేదా సిఎంఏ ఇంటర్, ఇంకొకటి చూసుకుంటే బీకామ్. సో ఈ రెండు క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళైతే ఈ యొక్క జూనియర్ అకౌంటెంట్ పోస్ట్కి అయితే అప్లికేషన్ చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. సో అది మన క్వాలిఫికేషన్స్ అయితే. నెక్స్ట్ చూసుకుంటే మరి శాలరీ, జీతభత్యాలు ఎంత ఉంటాయంటే అకౌంటెంట్ జాబ్స్కి వచ్చేసి మనకు దాదాపు 48,000 నుంచి జీతం స్టార్ట్ అయ్యి దాదాపు 53,000 వరకు అయితే శాలరీ అయితే ఉండడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. జూనియర్ అకౌంటెంట్ జాబ్ మనకు ఆ పోస్ట్కి వచ్చేసి నెలకు దాదాపు 40,000 నుంచి 45,000 వరకు అయితే శాలరీ ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా. సో రెండింటికి చూసుకుంటే దాదాపు మనకు మంచి శాలరీస్ ఉన్నాయి. స్టార్టింగ్ వచ్చేసి 40,000 పైనుంచే ఉన్నాయి, తక్కువలా తక్కువ, గుర్తుపెట్టుకోండి. మంచి opportunity. ఎవరైతే నేను ముందు చెప్పిన క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు ఉంటే కంపల్సరీ అప్లికేషన్ చేసుకోండి. ఒక్క పోస్ట్ పడ్డా, రెండు పోస్టులు పడ్డా మంచి ఇన్స్టిట్యూట్స్ బెస్ట్ ఉంటుంది, లైఫ్ కూడా బాగా సెట్ అయిపోతుంది. ఒకటే పోస్ట్ పడ్డది కదా అప్లికేషన్ చేయాలా వద్దా అని ఆలోచించకుండా ప్రతి పోస్ట్కి అప్లికేషన్ చేసుకోండి. మీ క్వాలిఫికేషన్స్ సూటబుల్ అయితే 100% అప్లికేషన్ చేయండి, అస్సలు మిస్ అవ్వద్దు ప్రతి ఒక్కరు కూడా, ఓకేనా. సో ఇది జీతభత్యాలు కూడా బాగున్నాయి. దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ లింక్ లేదా అధికారిక వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అక్కడి నుంచి ఫర్దర్గా నోటిఫికేషన్ ఫుల్గా రీడ్ చేయండి, చదువుకోండి. కంప్లీట్గా చదువుకున్న తర్వాత మీకు ఏది సూటబుల్గా ఉంటే ఆ యొక్క పోస్ట్కి అయితే అప్లికేషన్ చేసుకోండి, ఓకేనా. అస్సలు మిస్ అవ్వద్దు, మంచి opportunity మనకు హైదరాబాద్ లొకేషన్లో అకౌంటెంట్ ఉద్యోగాలు అనమాట, ఓకేనా. information వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. అదేవిధంగా చాలామందికి నేను డిస్క్రిప్షన్లో లింకులు ఇస్తున్నాను, కొందరికి తెలియట్లేదు, కొందరికి ఓపెన్ చేయట్లేదు. కంపల్సరీ డిస్క్రిప్షన్కి వెళ్ళి ఓపెన్ చేయండి. అక్కడ అప్లికేషన్ లింక్ అని ఉంటుంది, లేదంటే వెబ్సైట్ లింక్ అని ఉంటుంది, లేదంటే అప్లికేషన్ పీడిఎఫ్ అని ఉంటుంది, నోటిఫికేషన్ ఒక పీడిఎఫ్ అని ఉంటుంది. ఏదైనా కంపల్సరీ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు అక్కడ నుంచి ఓపెన్ చేసుకొని ఫర్దర్గా అప్లికేషన్ అని చేయొచ్చు, లేదంటే పీడిఎఫ్ ఉంటుంది, పీడిఎఫ్ అని చదువుకోండి. అధికారిక వెబ్సైట్లోకి లాగిన్ అవుతారు. లాగిన్ అయిన తర్వాత కూడా అక్కడ చూడండి. ఇన్ కేస్ మీకు తెలియకపోతే నేను వీడియో చేసిన తర్వాత కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, ఈ యొక్క నోటిఫికేషన్ పీడిఎఫ్ పెట్టండి అని, లేదా నోటిఫికేషన్ పీడిఎఫ్ ఎక్కడ అని చెప్పేసి, లేదంటే అప్లికేషన్ చేయడం రాకపోయినా how to get application అని చెప్పేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలా కామెంట్స్ వచ్చాయనుకుని 100% అప్లికేషన్ చేసే విధానం కూడా ఒక వీడియో చేస్తాను. బట్ చాలామంది నాకు డైరెక్ట్ మెసేజ్ చేస్తున్నారు, కానీ కామెంట్ రూపంలో తెలియజేయండి. చేస్తే నేను 100%గా నీకు అప్లికేషన్ చేసే విధానం, ఈ యొక్క వెబ్సైట్లోకి లాగిన్ అయిన తర్వాత ఎక్కడ ఉంటుంది, ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, నోటిఫికేషన్ పీడిఎఫ్ ఏ విధంగా చూసుకోవాలి, అవన్నీ కూడా నేను ఒక వీడియో చేస్తాను. మీరైతే కామెంట్ చేయండి మీకు కావాలంటే. ఈ యొక్క అప్లికేషన్ అయితే కంపల్సరీ చేసుకోండి. దీని యొక్క పోస్ట్కి అప్లికేషన్ చేసే విధానం తెలియకపోతే కంపల్సరీ కామెంట్ చేయండి. ఒక 100 కామెంట్స్ వచ్చాయనుకోండి, కంపల్సరీ నేను దీని మీద కూడా ఒక వీడియో చేస్తాను, మరొక వీడియో. మనకు దీనికి అప్లికేషన్ చేయడానికి కూడా టైం ఉంది, మనకు సెప్టెంబర్ 23 వరకు ఉంది కాబట్టి 100%గా మీకు చేయడం రాకపోతే నా కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను ఒక దీని మీద మరొక వీడియో చేస్తాను. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, ఓన్లీ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది అనమాట, సజెస్ట్ అవుతుంది. ఎవరైనా unemployment ఉంటే కంపల్సరీ వాళ్ళకి useful అవుతుంది మీ త్రూ అనమాట. సో ఇది ఈరోజు అయితే మనకు హైదరాబాద్ లొకేషన్లో Accountent ఉద్యోగాలకు అయితే నోటిఫికేషన్ అనమాట. సో మంచి opportunity, 100% అయితే అప్లికేషన్ చేసుకోండి. Don't miss. మరి అందరికీ all the best. So informative video నచ్చింది కదా, కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసింది, నాకు సపోర్ట్ చేయండి. మీకు ఎలాంటి జాబ్స్ కావాలో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక మంచి హైదరాబాద్ లొకేషన్ ఉన్నటువంటి జాబ్ వీడియో తోటైతే మళ్ళీ మీ ముందుకు వస్తా. Don't miss అనమాట. 100%గా ప్రతి ఒక్కరు చూసుకోండి. మీకు ఈ నోటిఫికేషన్ మిస్ కాకుండా ఉండాలంటే కంపల్సరీ ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేసి పెట్టుకోండి. లేదు అంటే నాకు వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది, అందులోనే జాయిన్ అవ్వండి. డైలీ జాబ్స్ పోస్టింగ్ అనేది అవుతూ ఉంటుంది, ఎడ్యుకేషనల్ జాబ్. ఓకే, సో ఇది ఈ రోజు information. Thank you, thank you very much. Bye. This is Chandu, me cryantech05.